గం గణపత ఏ నమ ఈ కథావృత్తాంతనంతటిని కౌండింగ మహర్షి నుండి వింటున్న అతడి ధర్మపత్రి ఇలా ప్రశ్నించింది ఓ మునివర్య దేవతలో మునులు అలా రాక్షసుడి భీతితో కాలికి బుద్ధి చెప్పి పారిపోగా ఓ పర్వతముల ఆ బాల కూడా నిలిచి ఉన్నది ఆ తరువాత ఏం జరిగింది ఆ వృత్తాంతమంతా వినాలని కుతూహలమవుతున్నది కనుక దయ్యతో వివరించండి అంటూ ప్రశ్నించిన ఆశ్రయకు కౌండిన్యుడు ఏమి బదులిచ్చాడో ఓ దేవేంద్ర నీవు విను అంటూ నారదుడు ఆ తరువాత జరిగిన కథను వివరించాడు బాలుడైన గజాననుడు అలా అచరుడై నిలిచి ఉండటం చూసి అనలాసురుడు కాలాగ్నిలా మండిపడుతూ మీదికి దాడి చేయవచ్చాడు అతడి భయంకర పదఘట్టనలకు భూమి కెట వణికింది ఆకాశంలో ఉరుములతో మేఘగర్జన వినవచ్చింది ఆ వికృతమైన ధురలకు చెట్ల నుండే పక్షులన్నీ నేలపై రాలినాయి సముద్రములు ఉప్పొంగాయి ఒక ప్రచండ వాయువు పిలుతుపానులా బీచి పెద్ద పెద్ద వృక్షాలన్నీ కూకట వేళ్లతో సహా ప్రక్రియించబడ్డాయి అప్పుడు బాల స్వరూపుడైన ఆ గజానుడు అనల రూపుడైన ఆ రాక్షసుణ్ణి తన మాయా బలంతో పట్టేసి అందరూ చూస్తుండగా అగస్త్యుడు సముద్రాలను అవపోసణ పట్టినట్లు ఆ దానవుడిని మృంగివేశాడు అలా మృంగివేసి వీడుగాని కడుపులోకి వెళ్ళాడ కుక్షిలోని భవనాలన్నీ దగ్ధమవుతాయి అనుకున్నాడు అప్పుడ బాల గజానుడి తాపోపశమనమునకై ఇంద్రుడు చంద్రుని కళను ఇచ్చాడు ఆనాటి నుండి అతడికి పాలచంద్రుడన్న నామం కలిగింది బ్రహ్మదేవుడు తన మనః సంకల్పం మాత్రం చేతనే సిద్ధి బుద్ధి అనే ఇరువురు కన్యలను సృజించి సర్వాంగ సుందరులు కోమల శరీరులైన ఓ ఆ భామలను సమర్పించి ఓ దేవా వీరిని ఆలింగనం చేసుకుంటే నీ తాపం శాంతిస్తుంది అంటూ మొక్కాడు అప్పుడు విష్ణుమూర్తి కమలమున ఇవ్వగా పద్మహస్తుడు అన్న నామం సుప్రసిద్ధమైంది అప్పటికి అగ్ని శాంతించనందున వరుణుడు చల్లని ఉదకంతో తడిపాడు శంకరుడు శేషుడిని బహుకరించగా దానితో బంధించబడిన ఉదరము కలవాడైనందున వ్యాళబద్ధుడని దేవతలు కీర్తించాడు అయినా వీటి వల్ల కూడా గణేశునికి తాపోపశమనం కాలేదు అప్పుడు ఎనిమిది వేల ఎనిమిది వందల మంది మునీశ్వరుడు వచ్చి ఒక్కొక్కరు ఇరవై యొక్క దూర్వాంకురముల చొప్పున భక్తితో సమర్పించారు అప్పుడు వాటి వల్ల ఆ అగ్ని శాంతించింది ఈ రీతిగా దూర్వాంకురముల చేత అర్చించబడిన గజాననుడు చాలా సంతోషించాడు ఈ విషయం తెలుసుకున్న దేవతలందరూ కూడా ఆ భక్త సులభుడిని దూర్వాంకురములతో పూజించి సంతుష్టిపరిచారు అలా అనంతమైన దూర్వాంకురముల చేత అర్చించబడ్డ గజాననుడు దేవతలతోనూ మునులతోనూ ఇలా అన్నాడు నా పూజకై భక్తి శ్రద్ధలతో పాటు సేకరించాల్సిన మహా ముఖ్యమైన పూజా ద్రవ్యం ఈ దూర్వాంకురాలే అందువల్ల నా పూజలో వీటిని తప్పక వినియోగించాలి దూర్వాంకురములు లేని పూజ వల్ల ఎట్టి ప్రయోజనం ఉండదు అందువల్ల నా భక్తులు ఉషకాలంలో ఒక్కటైనా ఇరవై ఒక్కటైన దూర్వాంకర్మలు సమర్పిస్తే అది అనంత ఫలప్రదమవుతుంది ఆ ఫలితం నూరు యజ్ఞాల వల్ల కాని దానాధికముల వల్ల కానీ ఉగ్ర తపోనిష్ట వల్ల కానీ సంపాదించే పుణ్యం కన్నా ఎన్నో రెట్టు అధికమైనది ఓ ఆశ్రయ ఈ విధంగా దేవతలు మునులు గణేశుని వాక్యాలను విని తిరిగి ఆయనను దూర్వాంకర్మలతో పూజించారు అప్పుడు ఆ భక్తవత్సనుడు అమిత సంతోషంతో భోంతరాళాలు ప్రతిధ్వనించేలా గర్జించాడు అనేక వరాలను ఆనంద పరవశులైన దేవతలకు మునులకు మానవులకు వసతి అంతర్ధానం చెందాడు అది మొదలు ఆయనకు కాలానల ప్రశమనుడు అన్న నామం కలిగింది తరువాత అందరూ ఆ ప్రదేశంలో ఒక గణేష దేవాలయాన్ని నిర్మించి గణేషమూర్తిని స్థాపించి ఆ మూర్తికి విఘ్నహరుడన్న నామం ఉంచారు ఎవరైతే ఈ ప్రదేశంలో స్నానం దానము అనుష్ఠానము నిష్టగా ఆచరిస్తారో వారికి విఘ్నహరుని కృప వలన అనంతమైన పుణ్యం సంప్రాప్తమవుతుంది ఇక్కడ గజాననుడు కాలానల అసురునపై జయం పొందాడు కనుక ఈ ప్రదేశము విజయపురం అన్న ఖ్యాతి వహించింది సకల భక్తుజనుల విఘ్నహర్త కనుకనే ఆ దేవదేవునికి విఘ్నహరుడన్న పేరు కూడా విఖ్యాతమైంది ఓ ఆశ్రయ నీవు అడిగావు గనక ఫలప్రదమైన ఈ దూర్వాంకుర మహత్యాన్ని నీకు వివరించాను దీనిని పఠించుట వలన వినటం వలన సర్వపాపములు క్షయమవుతాయి ఇది అతి పురాతనమైన ఇతిహాసం అంటూ కౌంటిన్య మహర్షి తన అనుష్ఠానానికి నదీ తీరానికి వెళ్ళిపోయాడు ఇది శ్రీ పురాణం ఉపాసనా ఖండంలోని అనలాసుర వృత్తాంతం అనే అరవై నాలుగవ అధ్యాయం సంపూర్ణం